హలో ఫ్రెండ్స్, మొదటి రోజు ప్రసాదం చక్కెర పొంగలి తయారు చేసుకుందాం. ఎప్పుడూ బెల్లంతోనే కాకుండా పంచదారతో చాలా టేస్టీగా ఉంటుంది. Welcome back to my channel Ponnuru Lakshmi Vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరికీ ముందుగా హ్యాపీ నవరాత్రి. ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని పావు కప్పు పెసరపప్పు వేసేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోవాలి. వీటిని తిప్పుతూనే ఉండాలి. ఒక స్పూన్ తీసుకొని చక్కగా గింజలు మాడిపోకుండా తిప్పండి. దోరగా వేయించుకొని ఈ కళాయిని పక్కన పెట్టుకోండి. ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో మిగతా ముప్పావు కప్పు బియ్యం తీసేసుకొని కుక్కర్ గిన్నెలో వేసుకోవాలి. అందులోనే పెసరపప్పు కూడా, వేయించిన పెసరపప్పు కూడా ఇందులోనే వేసేసి ఒక 2 సార్లు చక్కగా కడిగేసేసుకోవాలి. నీళ్ళన్నీ వంపేసిన తర్వాత అదే కప్పుతోటి 2 కప్పులు వాటర్ వేసేసేయండి. 1కి 2 లెక్క. ఇలా కరెక్ట్గా పర్ఫెక్ట్గా సరిపోతుంది. అన్నం ఉడికిన తర్వాత మీరే చూస్తారు కదా. ఇలా 2 కప్పులు వాటర్ వేసేసి కుక్కర్ పెట్టేసి 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా అన్నం రెడీ చేసుకొని పక్కన పెట్టేసిన తర్వాత స్టవ్ పైన కళాయి పెట్టుకొని దీనిలో మనం ఏ కప్పుతో అయితే బియ్యం కొలుచుకున్నామో అదే కప్పుతో పంచదార కూడా వేసేసుకొని ఇందులోనే ఒక చిన్న గ్లాసు వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని సిమ్లో పెట్టుకొని పంచదారని తిప్పుకుంటూ కరగనివ్వాలి. ఇలా తిప్పుకుంటూ కరుగుతూ ఉండగా అన్నం చూద్దాము. చూసారా ఎంత చక్కగా వచ్చిందో, మెతుకు మెతుకు అంటుకోకుండా ఉంది, బాగా వచ్చింది. ఇప్పుడు పంచదార కరిగిపోయింది. ఈ రైస్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా వేసేసుకొని మొత్తం అంతా చక్కగా ఈవెన్గా తిప్పండి. మంట అయితే లో ఫ్లేమ్లోనే పెట్టండి, హై ఫ్లేమ్ పెట్టద్దు, మాడిపోతుంది. పెసరపప్పు ఉంది కాబట్టి. దీనిలో 4 యాలకులు దంచేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడే 2 స్పూన్లు నెయ్యి కూడా ఇందులో వేసేసుకోవాలి. ఒకసారి నెయ్యి కూడా 2 స్పూన్లు వేసేసి మొత్తం చక్కగా నెయ్యి రైస్కి నెయ్యి అంతా పట్టేలాగా తిప్పుకోవాలి. సిమ్లో పెట్టేసుకోండి. సిమ్లో పెట్టుకొని అది ఉడుకుతూ ఉంటుంది. ఈలోపు స్టవ్ పైన ఇంకొక కళాయి పెట్టుకొని దీనిలో 2 స్పూన్లు నెయ్యి వేసేస్తున్నాను. జీడిపప్పు, కిస్మిస్, ఎండు కొబ్బరి ముక్కలు సన్నగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఎండు కొబ్బరి ముక్కలు వేస్తేనే చక్కెర పొంగలి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా సిమ్లో పెట్టుకొని ఇవి కూడా దోరగా వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. మీ దగ్గర ఇంకేమైనా డ్రై ఫ్రూట్స్ ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసేస్తున్నాను. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు పచ్చకర్పూరం వేయాలి, ముందుగానే వేయకూడదు. కొంచెం దగ్గర పడిన తర్వాత పచ్చకర్పూరం వేసేసుకోవాలి. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత కుంకుమ పువ్వు వేస్తున్నాను ఒక్క చిటికెడు. ఒక 2 స్పూన్ల నీళ్ళు కూడా ఇందులో యాడ్ చేసేసి ఒకసారి అలా తిప్పేసి ఇందులో నీళ్ళతో సహా వేసేస్తున్నాను. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోయినా పర్వాలేదు, స్కిప్ చేసేయచ్చు. ఉందని చెప్పి స్వీట్స్లోకి బాగుంటుందని నేను వేస్తున్నాను. ఇలా మొత్తం అంతా ఒకసారి కలిపేసేసుకొని ఒక్క నిమిషం దగ్గర పండివ్వాలి.
చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోవచ్చు. టైం కూడా తక్కువే పడుతుంది. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా దగ్గర పడిపోయిన తర్వాత రెడీ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా వేసేసుకోండి. ఇందులో ఇలా మొత్తం అంతా వేసేసుకొని ఒకసారి తిప్పుకోవాలి. నేను వేసిన నెయ్యి అయితే కరెక్ట్గా సరిపోయింది. మొత్తం కలిపి 4 స్పూన్లు వేసాను. మీరు ఇంకా కాస్త నెయ్యి కావాలంటే కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా చక్కెర పొంగల్ని చక్కెరతోనే చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఈ టెక్స్చర్ అయితే రావాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అమ్మవారికి ప్రసాదం అయితే నైవేద్యంగా సరిపోయింది. పక్కాగా రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుంది. ఇలా రెడీ చేయండి. మీరు ఒకసారి రెడీ చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. మరి పొన్నూరు లక్ష్మీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Thank you.